హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో పిల్లలకు మనమిచ్చే అతిపెద్ద ఆస్తి చదువు. అందుకే ఎంత కష్టమైనా ఎంత ఖర్చైనా సరే అని ప్రతి తల్లిదండ్రి అనుకుంటారు. ఎన్నో సంవత్సరాలుగా కాపాడుకుంటున్నటువంటి భూమిని కూడా అమ్మేస్తూ ఉంటారు. అవసరమైతే అప్పులు కూడా చేస్తూ ఉంటారు. మనం సాధించలేనిది మన పిల్లలు సాధించాలి అని ఆశపడుతూ ఉంటారు. మన ఆశయాలను వాళ్ళ ద్వారా సాధించుకోవాలని ప్రతి తల్లిదండ్రి కోరుకుంటున్నారు. అయితే ఈ మధ్యకాలంలో ఒకరికొకరు కలిసినప్పుడు కొడుకేం పనిచేస్తుండు అని అడిగితే, పనిచేసే కర్మ వాడికెందుకు, పెద్ద చదువు కోసం అమెరికా పంపినా అని గొప్పలు చెప్పుకుంటున్నారు చాలామంది. కోటీశ్వరుడైనా కూలి పని చేసే వాళ్ళైనా సరే పిల్లల్ని బయటి దేశం పంపేయాలి అనే ఆశ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. మనమే అత్యవసర చదువులు చదివితిమి, వాళ్ళనైనా మంచిగా ఫారిన్లో చదివేయాలి అనేది వాళ్ళ యొక్క ఆరాటం. తప్పులేదు, కానీ దానివల్ల ఏం కోల్పోతున్నామో గుర్తిస్తే మంచిది. మనోళ్ళకి ఈ మధ్య డాలర్ సోకి ఎక్కువైంది. ఎంతలా అంటే ఎల్కేజీలోనే ఇంటర్నేషనల్ సిలబస్ ప్రిపేర్ చేస్తున్నారు. ఏబిసిడీల టైంలోనే ఫారిన్ చదువులపైన పోవాలని చదవాలని అదేదో మెదల్లో బాగా రుబ్బిస్తున్నారు. అదేందో కానీ పిల్లలు కూడా నీ లక్ష్యం ఏంటి అని అడిగితే అమెరికాలో సెటిల్ అయిపోవాలని ఉంది అంటున్నారు. అది ఎలా అంటే చిన్నప్పటి నుంచే పేరెంట్స్ అలా పిల్లల్ని ప్రిపేర్ చేస్తున్నారు. ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు అనేది మర్చిపోయారు. ఆ అంటే అమెరికా, ఆ అంటే ఆస్ట్రేలియా, ఈ అంటే ఇంగ్లాండ్ అయిపోయింది ప్రస్తుత పరిస్థితి. అయితే పైసలున్నోళ్లకు ఫారిన్ చదువు పెద్ద ముచ్చటేం కాదు, కానీ చేతిలో పది లక్షలు కూడా లేనోళ్ళు కూడా ఫారిన్ పంపాలి, అక్కడ చదివించాలి అని అనుకుంటుర్రు. తక్కువలో తక్కువ యాభై లక్షలైతే కానీ ఖర్చు అవ్వంది అక్కడ చదువు అనేది జరగదు. ఈ డిపాజిట్ ఆ డిపాజిట్ అంటూ బ్యాంకులోనే నలభై లక్షలు జమ చేయాలి. ఆ ఖర్చు ఈ ఖర్చు ఇంకో పది లక్షలు ఎలాగో అవుతుంది. తలకు మించిన భారం అవుతుందని తెలుసు, అయినా తహాతుకు మించి ఖర్చు పెడుతున్నామని తెలుసు. కానీ అమెరికాలో చదివించాలి, లండన్ యూనివర్సిటీలో చేర్పించాలనేది ఆశ. ఆసక్తితో రిస్క్ ఎంతైనా భరిస్తున్నారు. పిల్లల కన్నా ఎక్కువే ఉంది అని స్తోమతను, ఆర్థిక వనరులను లెక్క చేయకుండా పిల్లల యొక్క ఫారిన్ చదువుల కోసం ప్రయత్నం చేస్తున్నారు నేటి తరం తల్లిదండ్రులు. పక్కింటి కూరకు రుచెక్కువ అన్నట్లు మనోళ్ళు విదేశీ విద్య అనగానే ఎగిరి గంతేస్తుర్రు. మన దగ్గర ఎంతుంది ఏముంది అనేవి పట్టించుకోవట్లేదు. రూరల్ ఏరియా నుంచి పిల్లల్ని విదేశాలకు పంపిస్తున్నటువంటి చాలామంది తల్లిదండ్రుల నోటి నుంచి వచ్చే మాట ఏంటంటే, ఎకరం అమ్మినా రెండెకరాలు అమ్మినా అనే మాట వస్తుంది. ఎహె మా ఓనికి అక్కడ జాబ్ వస్తే సంవత్సరంలోనే కొనేస్తాడు అనే ధీమా ఒకటి.
పోగానే పార్ట్ టైం జాబ్ దొరుకుతుందంట, వాళ్ళ ఖర్చులు వాళ్ళే వెలదీసుకుంటారంట, మనల్ని ఏం అడగరు అని లోపలేదో భయం ఉన్నా బయటికి మాత్రం ఇట్లనే గాంభీర్యం ప్రదర్శిస్తుంటారు. వాస్తవానికి అక్కడ కొలువు సంగతి ఏందో కానీ ఆ ఫీజు ఈ ఫీజు అని చెప్పి నెల నెల ఇంటి దగ్గర నుంచే డబ్బులు వేయించుకుంటున్నారు. దానికి మళ్ళా కొత్తగా ఇంకో అప్పు చేయాల్సి వస్తుంది తల్లిదండ్రులు. పోనీ అక్కడికి వెళ్ళగానే ఎలాగోలా పార్ట్ టైం జాబ్ దొరుకుతుంది. గంటకు మూడు నాలుగు వేల రూపాయల సంపాదన. ఊర్లో ఉన్నప్పుడు లోపలున్న చీపురు పుల్ల బయట పెట్టరు. అక్కడ చేసే కొలువులేంటో మన వాళ్ళు తెలిసే ఆశ్చర్యపోవాలి ఎవరైనా. పెట్రోల్ బంకుల్లో, కొరియర్ ఏజెన్సీలో, షాపింగ్ మాల్స్లో, రెస్టారెంట్లలో పనిచేస్తారు. అదే ఊర్లో అయితే చీచి నేను ఆ పన అని చేయనని బిల్డప్ ఇస్తారు. పేరెంట్స్ కూడా మా పిల్లలు అలా కాదు, పాదాలకు మట్టి అంటకుండా పెంచినామని గొప్పగా చెప్తుంటారు. పని సొంత దేశంలో అయినా పరాయి దేశంలో అయినా ఒక్కటే. మనం విలువ ఇస్తున్నది డాలర్కు అంతే. సొంతూరులో పెట్రోల్ బంకుల్లో పనిచేసే వాళ్ళను ఎంత తక్కువ చేసి చూస్తాం, కానీ అక్కడ మనం చేసేది కూడా అదే పని కదా. పెట్రోల్ బంకులో చేయడానికైనా మనం సర్వం దారపోసింది అని కొద్దిమంది అనుకుంటుండొచ్చు. అప్పు చేసి మరీ పంపించి ఆ తర్వాత కూడా పెట్టుబడులు పెట్టిన తర్వాత ఏదో ఒకటి చేసి అప్పు తీర్చరా నాయనా అంటే ఇక్కడ నాయి నాకే సరిపోతలేవు, మీకెట్లా పంపాలి, ఏదో ఒకటి చేసి అప్పులైతే లేకుండా చూడండి, అయినా మంది అందరు పెడతలేరా పంపిస్తలేరా అని మాట్లాడుతుంటారు. పాపం చెమటోడ్చి జీవితమంతా దారపోస్తే వాళ్లకు తోడుగా ఉండాల్సింది పోయి ఏవేవో చెబుతారు. చూశారా, తహతుకు మించి స్తోమతను మరచి ఫారిన్ పంపిస్తే తర్వాత వాళ్ళ స్వరం ఎలా మారుతుందో. అంతా బాగానే ఉంది కానీ మరి అయ్యగారుల కోసం చేసినటువంటి అప్పెలా తీరాలి? అంతా బాగానే ఉంటుంది, చదువు అయిపోతుంది, అంతో ఇంతో ఉద్యోగం సంపాదిస్తారు, పేరెంట్స్ అంతా ఖుషి, అమ్మయ్యా ఇక బిందాస్గా ఉండొచ్చు అనుకుంటారు. ఈలోపే తెలిసిన వాళ్ళెవరో పెళ్లి సంబంధం తీసుకొస్తారు. చాతనైనప్పుడే నాలుగు నెత్తిన గింజలేస్తే బాగుంటుందని ఇండియాలో ఇక్కడ ఉన్నటువంటి అమ్మ నాన్న ఆశపడతారు. మనోళ్లకు సొంతూరుకి వెళ్ళే ఉద్దేశమే ఉండదు. అందుకే ఫారిన్లో ఉన్నటువంటి అమ్మాయి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకుంటారు. సిటీలో మంచి ఫ్లాటు, ఊర్లో ఎకరం పొలం ఇచ్చే సంబంధం దొరుకుతుంది. రెక్కలు ముక్కలు చేసుకుని ఫారెన్ పంపించినటువంటి పిల్లలకు ఇలా కలిసి రావడం చూసి ఫారిన్లో ఉన్నటువంటి మా పిల్లలకి ఏందని తల్లిదండ్రులు మురిసిపోతారు. ఫారిన్లో ఉన్నోళ్ళు అక్కడే ఉండి ఫోన్లో ఇక్కడ ఉన్నటువంటి విషయాలన్నింటినీ చూసుకుంటారు. పెళ్ళికి వారం రోజుల ముందు వస్తారు, పెళ్లి చేసుకుంటారు, వారం తిరగకుండానే బయటికి వెళ్ళిపోతారు. అప్పటి నుంచి ఉంటుంది తల్లిదండ్రుల పరిస్థితి. వెళ్ళే ముందు ఐదారు నెలలకు వస్తాంలే అంటారు, కానీ వాళ్ళు వచ్చేది ఉండరు. రోజు ఫోన్ చేస్తుంటే మాట్లాడరు, బిజీగా ఉన్నామంటారు. మొదట్లో వారానికి ఒక్కసారి, తర్వాత నెలకొక్కసారి, ఆ తర్వాత ఆరు నెలలకు ఒక్కసారి ఇలా మాట్లాడడం కూడా దాటవేస్తారు.
ఇంకా గట్టిగా మాట్లాడితే ఎప్పటికీ మీతోనే ఉండాలనా, మీ లెక్కనే గొర్రెలు బర్రెలు కాయాలని కోపడతారు. ఇలాంటి మాటలంటే అసలు కాల్స్ చేయడమే బంద్ చేస్తామని బెదిరిస్తారు. ఎందుకు వచ్చిన పంచాయతీలు అనుకుని మన వాళ్ళు కూడా అడగడం మానేస్తారు. ఆ వారానికి ఒకసారి చేసే కాల్స్లో కూడా ఇంటికి రా ఏం చేశారు, పొలం లీజుకి ఎంత ఇచ్చిరా అని అడుగుతారు తప్ప ఎలా ఉన్నారమ్మా, ఏం చేస్తున్నారని, ఆరోగ్యం ఎలా ఉందని అడిగే నాదుడే లేడు. ఈలోగా పెద్ద మనుషులకు వయసు మీద పడుతుంది, ఆరోగ్యం క్షీణిస్తుంది, పిల్లల్ని చూడాలనిపిస్తుంది, కానీ వాళ్ళు రారు. చూసినా ఏదైనా హాస్పిటల్లో చేరమంటారు. ఖరీదైన హాస్పిటల్లో చేర్పిస్తే అంత ఖర్చు అయిందా అని అడుగుతారు. ప్రతిదానికి హాస్పిటల్కి పోవాలా అని అంటారు. గాచారం బాగోలేక పాపం కాలం చేస్తే ఇంత సడన్గా అంటే ఎలా రావాలి అనే వాళ్ళు కూడా ఉన్నారు. చావు సడన్గా అయితే రాదు కదా, స్లాట్ బుక్ చేసుకుని అయితే రాదు కదా. కాబట్టి ఆన్లైన్లోనే అంత్యక్రియలు కానిచేయండి అని చెప్తారు. చూస్తామంటారు. ఒక రోజు కోసం వస్తే మళ్ళా పది లక్షలు బొక్క, మీరే కానివ్వండి అని చెప్పేసి చుట్టాలకు ఆ డబ్బులు ఏదో పంపిస్తారు. అంటే చస్తే కూడా రాలేనంత గొప్ప చదువుల కోసమే మన ఈ వెంపర్లాట. సో ఇలా ఉందండి. మన వాళ్ళు వెళితే వచ్చేది నమ్మకమే లేదు. ఒకవేళ తల్లిదండ్రి పోయినా కూడా ఆన్లైన్లోనే అంత్యక్రియ.